హెలో అందరికీ వెల్కమ్ బ్యాక్ టు అను ఆర్ బ్లాగ్స్ నేను మీ అనురాధ ఈరోజు మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను చాలా చాలా బాగుంటాయి పూర్ణంతో పని లేకుండా పండగలకైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా ఈ రెసిపీని ట్రై చేయండి ఎంతో సాఫ్ట్గా ఎంతో రుచిగా ఉంటాయి చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత మెత్తగా ఉన్నాయి అనేది రుచి కూడా అంతే బాగుంటుంది వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని రెండు కప్పుల వరకు చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి రెండు యాలకులని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకొని మొత్తం చక్కెర కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి చక్కెర కరిగిపోయిన తర్వాత హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వాని కూడా యాడ్ చేసుకోవాలి హాఫ్ కప్పు సూజీ రవ్వాకి రెండు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి కలుపుకుంటూనే మొత్తం దగ్గరికి వచ్చేంతవరకు ఉడకనివ్వాలి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి మధ్యలో మనం కలపడం ఆపేసామంటే అదే విధంగా ముద్దలుగా ఉండిపోతాయి కాబట్టి సాఫ్ట్గా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూనే మంచిగా ఉడికించుకోవాలి ఈ విధంగా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి ఒక కప్పు వరకు మైదాపిండి యాడ్ చేసుకోవాలి చిటికెడు మాత్రమే ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి మొత్తం మిక్స్ అయిపోయే విధంగా ఒక్కసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండిని కలుపుకోవాలి పిండి సాఫ్ట్గా ఉండాలి మరి గట్టిగా కాకుండా చపాతి ముద్ద కంటే కూడా సాఫ్ట్గా ఉండాలి పిండి ఇప్పుడు పిండిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని పిండిని ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి అప్పుడే జిగురుదనం ఏర్పడి తేలిక పడుతుంది పిండి ఇప్పుడు ఈ పిండిని కొద్దిసేపటి వరకు పక్క నుంచి మనం ఉడికించుకున్న రవ్వని కూడా తీసుకొని ఇందులోకి కూడా ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని చేయికి కూడా నెయ్యిని అప్లై చేసుకొని పిండిని ఏ విధంగా అయితే మర్దన చేసుకుంటామో రవ్వని కూడా అదే విధంగా మర్దన చేసుకోవాలి అప్పుడే పిండి కూడా సాఫ్ట్ అవుతుంది చాలా మెత్తగా వస్తాయి ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి ఒక్కొక్క ముద్దలో నుంచి మనం మూడు నాలుగు చేసుకోవచ్చు ఈ విధంగా చేసుకొని మూతని కవర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి పిండిని కూడా ఇంకా కొంచెం సేపు పడికి మర్దన చేసుకోవాలి ఎంత మంచిగా పిండి సాఫ్ట్గా ఉంటే మనకు అంత మెత్తగా వస్తాయి ఇప్పుడు ఒక పేపర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని దానిపైకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి నెయ్యిని అప్లై చేసుకొని మనం పిండిలో నుంచి పూరికి ఎంతైతే సైజ్ పిండి తీసుకుంటామో అంత పిండి తీసుకోవాలి కొంచెం నొక్కుంటే కొంచెం పెద్దగా అయిపోయిన తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వ స్వీట్ని పెట్టేసి పిండి కొంచెం ఉన్నప్పుడు డబల్ త్రిబుల్ క్వాంటిటీలో మనకి రవ్వ అనేది తీసుకోవాలి అప్పుడే రుచిగా వస్తాయి స్టఫింగ్ ఎక్కువ ఉండాలి పిండి అనేది తక్కువ ఉండాలి ఇప్పుడు చేతికి కూడా కొంచెం నెయ్యినే అప్లై చేసేసుకొని ఇంకా పూరిలాగా చేసేసుకోవడమే చూస్తున్నారు కదా నెమ్మదిగా నొక్కోవాలి మరీ గొట్టిగా నొక్కున్నామంటే మొత్తం అతుక్కపోతుంది ఈ విధంగా నెమ్మదిగా నొక్కుని చూస్తున్నారు కదా ఈజీగా మనం కవర్ నుండి సపరేట్ చేయొచ్చు వీలైనంత సన్నగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి ఈ విధంగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడానికి వేసేసుకోవడమే ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ మంచిగా వేడిగా ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి మనం వేసిన వెంబడే ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసామంటే చాలా పొంగుతూ వస్తాయి ఇంక టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కాల్చుకోవడమే మరీ ఎర్రగా అయిపోయేంత వరకు కాల్చుకోవాల్సిన అవసరం లేదు లైట్గా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది ఈ విధంగానే లైట్గా కాల్చుకొని తీసుకోవడం వల్ల మెత్తగా ఉంటాయి అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకొని కాల్ చేసుకోవడమే చూస్తున్నారు కదా నేను చేసిన ప్రతి ఒక్కటి పొంగుతూనే వచ్చాయి రుచి కూడా చాలా చాలా బాగుంది మీరు కూడా ట్రై చేయండి చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా కనిపిస్తున్నాయో అంతే రుచిగా కూడా ఉన్నాయి తప్పకుండా ట్రై చేయండి మీ వ్యాల్యబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి ఇలాంటి మరెన్నో స్వీట్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి చూసేయండి ఈ స్వీట్ రెసిపీని నైవేద్యంగా కూడా పెట్టుకుంటారు స్వీట్ తినాలి అనిపించినప్పుడు కూడా చాలా తొందరగా అయిపోతుంది ఈ వీడియోలో రెండు రెసిపీలని చూపించబోతున్నాను ఒకటి స్వీట్ పూరి అయితే ఇది కూడా స్వీట్ పూరి లాంటిదే చాలా చాలా బాగుంటుంది చేసుకోవడం కూడా చాలా సింపుల్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం వచ్చేయండి ముందుగా ఒక చిన్న గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి ఈ పిండి ప్యాకెట్ పిండియే మీరు మిల్లులో పట్టించిన పిండి అయినా సరే తీసుకోవచ్చు ఒక్క కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోవాలి సూజీ ఉప్మా రవ్వ అంటూ ఉంటారు కదా ఈ రవ్వని హాఫ్ కప్పు తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి ఒక్కసారి ముందుగానే మనం ఈ విధంగా తీసుకొని పెట్టుకోవడం వల్ల చాలా ఈజీ అవుతుంది గోధుమ పిండి రవ్వ మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకొని పక్కనుంచుకోవాలి రెడీగా ఇప్పుడు ఒక కడాయి లాంటిది స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక కప్పు వాటర్ ఇంకొక పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఎక్కువ వాటర్ వేసినా లూజ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా వేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అన్ని తీసుకోవాలి ఇప్పుడు వాటర్లోకి ముప్పావు కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక కప్పు వరకు కూడా చక్కెరని తీసుకోవచ్చు ఇప్పుడు ఇందులోకి ఒక చిటికేడు అంటే చిటికేడు మాత్రమే ఉప్పుని యాడ్ చేసేసుకొని కలుపుతూ చక్కెరని కరిగించుకోవాలి అదే విధంగా వదిలేసామంటే చక్కెర అనేది అడగంటుతుంది కాబట్టి కలుపుతూ చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత మనకి పాకం పట్టాల్సిన అవసరం లేదు నార్మల్గా చక్కెర కరిగి ఉంటే సరిపోతుంది ఈ విధంగా వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి రవ్వ వేసేయాలి అప్పుడే మనం కలుపుకోవాలి లేదంటే ముద్దగా అయిపోతుంది కాబట్టి మంచిగా మిక్స్ అయిపోయే విధంగా మొత్తం కలిపేసుకోవాలి రవ్వ వేసాము కాబట్టి తొందరగానే దగ్గరికి వస్తుంది ఎక్కువ టైం పట్టదు మొత్తం మిక్స్ అయిపోయే విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా ఉండాలి ముద్దలాగా వచ్చిందంటే సరిపోతుంది స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూతని కవర్ చేసి చల్లారేంత వరకు పక్కనుంచి వేయాలి చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చేతికి కొంచెం తడి చేసుకొని పిండిని కలుపుకోవాలి అప్పుడే మనకి పిండి సాఫ్ట్గా అవుతుంది ఎంత సాఫ్ట్గా అవుతే పూరీలు అనేవి అంత పొంగుతూ వస్తాయి ఖచ్చితంగా మనం ఒక రెండు నిమిషాల పాటు మద్దన చేసుకోవాలి మధ్యలో మధ్యలో చేతికి వాటర్ని అంటించుకుంటూ పిండిని కలుపుకోవాలి అప్పటికప్పుడే మనం వీటిని చేసేసుకోవాలి లేదంటే పిండి కొంచెం డ్రై అయిపోతుంది మనం ఎంత మంచిగా చేసినా పూరీలు అనేవి పొంగుతూ రావు ఈ విధంగా ఒక కవర్ని తీసుకోవాలి బటర్ పేపర్ని కానీ కవర్ని తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి చపాతి సైజ్ అంతా పిండి ముద్దని తీసేసుకొని ఇంకా నెమ్మదిగా ఒత్తేసుకొని తీసుకోవడమే చూస్తున్నారు కదా ఈ విధంగా చేసేసుకొని వెంటనే మనం ఫ్రై చేసుకోవాలి ఇంకొకటి చేసి చూపిస్తాను చూసేయండి మరీ గట్టిగా కాకుండా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి ఈ విధంగా చేసేసుకొని వెంట వెంటనే డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది నేను చేసిన ప్రతి పూరి పొంగుతూనే వచ్చింది నేను చేసినట్టుగానే మీరు కూడా చేశారంటే ఖచ్చితంగా మీకు కూడా పొంగుతూనే వస్తాయి చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఈసారి పూరీలు మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి మీకు ఎలా కుదిరిందో మీ వాల్యబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి ఇంకా ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి చాలామంది చాలా మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు ఆ రెసిపీకి కాబట్టి మీకు కూడా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఒక్కసారి వెళ్ళి చూసేయండి వీడియో ఇంతవరకు చూశారు కదా ఒక లైక్ వేసుకోవచ్చు కదా ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది చూస్తున్నారు కదా చాలా మెత్తగా కూడా ఉంటాయి ఒకటి విరిచి చూపిస్తాను చూసేయండి చాలా సాఫ్ట్గా మెత్తగా తిన్నా కొద్ది తినాలనిపిస్తూ ఉంటుంది ఈరోజు చేసిన ఈ పూరీలు నెక్స్ట్ డేకి అయితే చాలా చాలా బాగుంటాయి తప్పకుండా ట్రై చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్